గాంధీ రియాక్షన్ పై, గాంధీ మాటలపై, గాంధీ తన ఇంటిపై దాడి చేయడంపై బీఆర్ఎస్ ఎమ్మెల్యే Kaushik Reddy రియాక్ట్ అయ్యారు. ఆయన మాట్లాడుతున్నారు, లైవ్లో చూద్దాం.
తెలంగాణ బిడ్డలము, నికార్సమైన తెలంగాణ బిడ్డలము, ఈ మట్టి మీద పుట్టిన బిడ్డని, ఈ మట్టి నీళ్లు తాగిన బిడ్డని, నీ లెక్క ఆంధ్ర నుంచి ఈడ బతకనికే రాలేదురా భయ్, మేము తెలంగాణలోము. రేపు చూపిస్తాం నీకు తెలంగాణ పౌరుషం ఎట్లుంటుందో. రేపు చూస్తారు, రేపు 11 o'clock.
అంటే ఇంత పెద్ద గొడవ జరుగుతుంటే పోలీసులు ఏం పట్టించుకోవచ్చు?
ఇవాళ వాస్తవంగా సిపి గారు నాయకత్వంలో దగ్గర ఉండి పోలీసు వాళ్ళు దాడి చేయించారు. ఇవాళ సీసీటీవీ ఫుటేజ్లు మొత్తం తీయించిన, ఇప్పుడు బయట పెడతా, దగ్గర ఉండి దాడి చేయించారు. ఇది ఒక గేటెడ్ కమ్యూనిటీ, చిన్నపిల్లలు ఉంటారు. ఇంతమంది చిన్నపిల్లలు ఉంటే ఇదా వీళ్ళ, is this the safety of ఒక ఎమ్మెల్యేకే సేఫ్టీ లేనప్పుడు సామాన్య ప్రజలకి ఏం సేఫ్టీ ఉంటుంది? రెండోది, అసలు బీఆర్ఎస్ అనేది, బీఆర్ఎస్ ఎమ్మెల్యే అని అన్నాడు. నేను కండువా కప్పుకొని ఇప్పటికి కూడా రెడీగా ఉన్నా. నువ్వు రా భయ్, నువ్వు బీఆర్ఎస్ ఎమ్మెల్యే అయితే రా, నేను కండువా కప్పుకొని రెడీగా ఉన్నా కదా పట్టుకొని. మరి మీరు ఎందుకు ఇప్పటిదాకా రాలే? నువ్వు ఏ పార్టీ ఎమ్మెల్యేవి? రేవంత్ రెడ్డి గారు మీరు ఏం చేద్దాం అనుకుంటుర్రు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని? నన్ను మర్డర్ చేపిద్దాం అనుకుంటున్నావా? నేను గట్టిగా చేసిన, గట్టిగా మాట్లాడుతున్నా అని గుర్తు పెట్టుకో రేవంత్ రెడ్డి, నీకు చెప్తున్నా, ఇంకా గట్టిగా మాట్లాడతా, ఇంకా గట్టిగా తిరుగుతా, నీ సంగతి ఏందో చేస్తా, నువ్వు గద్దె దించే వరకు నిన్ను వదిలిపెట్టా. గాంధీ నిన్ను మాత్రం రోడ్ల మీద ఉరికిచ్చుడు ఖాయం. నువ్వు రాసి పెట్టుకోరా బిడ్డ, నిన్ను ఉరికియకపోతే నా పేరు Kaushik Reddy కాదు. చలో,
గతంలో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు మారినప్పుడు Kaushik Reddy ఇలా స్పందించలేదు, కానీ ఇప్పుడు ఎందుకు ఇలా స్పందిస్తున్నారని అడుగుతున్నారు.
ఎవరు కాంగ్రెస్ పార్టీలో మాట్లాడినప్పుడు
గతంలో మీరు కాంగ్రెస్ లో ఉన్నప్పుడు ఎమ్మెల్యేలు చాలా మంది బీఆర్ఎస్ లోకి వెళ్ళారు గతంలో.
ఎప్పుడు ఎప్పుడు ఎప్పుడు? అవును, అప్పుడు కూడా మాట్లాడినా, తీసి రికార్డు చూసుకో ఒకసారి. దీనికి ఇంకోటి, దీనికి Kaushik Reddy స్పందించినా ఇంకోటి స్పందించినా పక్కకు పెట్టున్నారు. ఇప్పుడు మీరు స్పందించి నేను ఒక్కటే అడుగుతున్నా, రాహుల్ గాంధీ అన్నాడు కదా, ఏమన్నాడు రాహుల్ గాంధీ? రాహుల్ గాంధీ మేము చట్టం తీసుకొని వస్తాం, ఏదన్నా పార్టీ ఎవరైనా మారితే ఇమీడియట్ డిస్క్వాలిఫైడ్. అరే మీకు దమ్ముంటే, నువ్వు అంత పెద్ద మొగోనివి అయితే రాజీనామా చేయరా భయ్. రాజీనామా చేసి దా, నువ్వు రాజీనామా చేసిన తర్వాత కొట్లాడదాం దా, నువ్వు రాజీనామా చేసి రా కొట్లాడదాం. నువ్వు ఏం బీకినవరా భయ్? సింహం.